సూపర్ 8లో గ్రూప్ ఏలో india వర్సెస్ బంగ్లాదేశ్తో జరిగిన మ్యాచ్లో Team india బంగ్లాపై 50 Runs తేడాతో ఘన విజయం సాధించి semies కు అర్హత సాధించింది. Team india సూపర్ 8లో ఆడిన రెండు మ్యాచ్లో రెండు విజయాలు సాధించి టేబుల్లో నెంబర్ 1 పొజిషన్లో ఉంది. ఈ మ్యాచ్లో హార్దిక్ పాండ్యా ఆల్రౌండర్ పరిస్థితి ఆకట్టుకున్నాడు. బ్యాటింగ్లో 50 రన్స్ చేసిన పాండ్యా బౌలింగ్లో ఒక వికెట్ తీశాడు. Team india నిర్ణీత ఓవర్లో 196 పరుగులు చేసింది. india బ్యాటింగ్లో రోహిత్ 23, కోహ్లీ 37, పంత్ 36, శివమ్ దూబే 34, హార్దిక్ పాండ్యా 50 రన్స్ చేశారు. బంగ్లా బౌలర్ల విషయానికి వస్తే టాంజిద్ 2 వికెట్లు, రిషద్ హుస్సేన్ 2 వికెట్లు తీశారు. అనంతరం లక్ష్య చేత దిగిన బంగ్లాలో కెప్టెన్ అయిన నజ్ముల్ హుస్సేన్ శాంటో ఒక్కడే 40 పరుగులు చేసి టాప్ స్కోరర్గా నిలిచాడు. india బౌలర్ల విషయానికి వస్తే క్రమం తప్పకుండా వికెట్లు తీశారు. india బౌలర్లలో అర్షదీప్ సింగ్ 2 వికెట్లు, బుమ్రా 2 వికెట్లు, కుల్దీప్ 3 వికెట్లు తీశారు. india ఆడబోయే మూడో మ్యాచ్లో ఆస్ట్రేలియాతో తలపడనుంది. ఈ మ్యాచ్లో కూడా india విజయం సాధిస్తే ఈ Team india T20 world కప్లో డబుల్ హ్యాట్రిక్తో చెలరేగనుంది. semies కు అర్హత సాధించిన Team india విజయాలతో దూసుకుపోనుంది. Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.